Welcome to RL13 News. పూజ్య బాపూజీ ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పునరంకితం కావాలని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. గాజువాక జోనల్ కార్యాలయంలో జరిగిన గాంధీ జయంతి వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. జోనల్ కమిషనర్ శేషాద్రి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ మహనీయుల ఆశయాలకు అనుగుణంగా నడుచుకోవాలన్నారు. గాంధీ చూపిన మార్గంలో ప్రతి ఒక్కరూ పయనించి దేశ అభివృద్ధికి పాటుపడాలని కోరారు. దేశాభివృద్ధికి బాట వేసిన గాంధీజీ అందరి హృదయాల్లో నిలిచే ఉంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో 65వ ward corporator Bonda Narasimhapatrudu, AMHO Kiran Kumar, GVMC అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ తెలుసు, ఇది గాంధీ గారి 155వ సంవత్సరం పుట్టినరోజు సందర్భంగానే, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి పుట్టినరోజు సందర్భంగానే ఈ కార్యక్రమానికి వచ్చిన మన గౌరవ ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా అందరి తరపు నుంచి మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మాకు.
అందరికీ నమస్కారం. ఈరోజు గాజువాక జీవీఎంసీ జోన్ 6 కార్యాలయంలో జోనల్ కమిషనర్ అయినటువంటి శేషాద్రి గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ గాంధీ జయంతి మరియు లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కార్యక్రమం చేపట్టడం జరిగిందండి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సోదరులు కార్పొరేటర్ అయినటువంటి నరసింహ పాత్రుడు గారికి, అధికారులకు, అన్ని డిపార్ట్మెంట్ నుంచి వచ్చినటువంటి అధికారులకు, సోదరి సోదరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేస్తాను. అలాగే మీ అందరికీ గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా మనం గాంధీజీ గారు అనుసరించినటువంటి విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని మనం అందరూ కూడా అలవర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రపంచానికి అహింసావాదాన్ని, అలాగే సత్యాగ్రహాన్ని ఈ రెండింటిని కూడా ప్రపంచానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి ఎవరున్నారంటే అది మహాత్మా గాంధీ అనే విషయం ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రపంచ దేశాలు అన్నీ కూడా శాంతియుత వాతావరణంలో ఏదైనా పరిష్కరించుకోవచ్చు. అది దేశ సంబంధాల మధ్యన కావచ్చు, దేశాల మధ్యన ఉన్నటువంటి గొడవలు కావచ్చు, లేకపోతే కుటుంబాల మధ్య ఉన్నటువంటి గొడవలు కావచ్చు, సమాజంలో ఉన్నటువంటి అనేక దుస్థితికి మనం విద్వేషాలే కారణం. అట్లా పరిష్కార మార్గం ఏంటంటే శాంతియుత మార్గం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.